नमस्ते 3D टीवी न्यूज़ के स्वागतम నియోజకవర్గం కౌకుంట్ల మండల పరిధిలోని పేరూరు రేకులపల్లి గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ ఐదు గ్యారంటీలను విస్తృతంగా ప్రచారం చేస్తున్న జిల్లా ప్రధాన కార్యదర్శి కిషన్ రావు ఈ సందర్భంగా ఉపాధి హామీ కూలీలతో మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో చెల్ల వంశీధర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని విస్తృతంగా ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు కార్యక్రమంలో టిపిసిసి ఆర్గనైజింగ్ సెక్రటరీ అరవింద్ కుమార్ రెడ్డి మాజీ జెడ్పీటీసీ లక్ష్మీకాంత్ రెడ్డి మండల పార్టీ అధ్యక్షుడు రాఘవేందర్ రెడ్డి కార్యక్రమంలో వివిధ గ్రామాల నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు సంవత్సరాల కాలంగా మీకు వాడాల్సిన డబ్బులు నెలకు కూడా రాకుండా వచ్చే డబ్బులు కూడా నూరు నూట యాభై లోపే వస్తూ కూళ్ళు కూడా సరిగా రాలేదని తెలుసు అందరికీ అవునా వచ్చినా మీ కూళ్ళు చాలా పెండింగ్ ఉంది ఎందుకంటే మీకు వచ్చే డబ్బుల్ని వాళ్ళు ఏం చేసినారంటే వేరే ప్రాజెక్టులకు దానికి మలుపుకొని కమిషన్లు వచ్చే పనులు ఏవైతున్నాయో ఆ పనులకు మలుపుకొని వాళ్ళు వాడుకోవడం జరిగింది ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెచ్చింది కదా ఈ పని ఇట్లా కంటిన్యూ నడిస్తే కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తాయనే ఉద్దేశం దురుద్దేశంతో ఆ రకంగా మీ అందరి కూలీ డబ్బులు కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది ఈసారి మనకు అవకాశం వచ్చింది మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ఎన్నుకోవడానికి కాబట్టి రేపు పదమూడవ తారీఖున జరగబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గతంలో మనం మసో మసూనిటనం గెలిపించుకున్నాం ఈరోజు మనకి ఇల్లు కావాలన్నా పెన్షన్ కావాలన్నా ఏ పని కావాలన్నా మన ఎమ్మెల్యే ఐదేళ్ళు ఉంటాడు కాబట్టి ఆయన సంతకం పెడితేనే మనకు పని అవుతుంది మీరు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కాదని వేరే పార్టీకి వేస్తే మన చర్యలు వేసినట్టు అవుతుంది ఆ ఓటు టీఆర్ఎస్ ప్రభుత్వం అయిపోయింది మీ చేతులు మీ చేతుల మీదుగానే మనందరం అందరం కలిసే టీఆర్ఎస్ పార్టీని బొంద ఇక బీజేపీ పార్టీ రాముడు రాముడు అని చెప్పి వాళ్ళు ఓట్లు అడుక్కోవడానికి అదొక పేరు మీద వస్తుంది ఈ పది సంవత్సరాలు ఉన్నారు మన కూలి డబ్బులు కూడా సరిగా ఇయ్యనోడు కేంద్రం నుంచి వస్తాయి డబ్బులు సరిగా ఇయ్యనోడు మళ్ళొకసారి వస్తే మనకేం మేలు చేస్తాడు అదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే ఇందాక మిత్రుడు చెప్పినట్టు మనకు ఈ వంద రోజుల పనిని నూట యాభై రోజులు పెట్టుకున్నారు వంద రోజులకు బదులుగా నూట యాభై రోజులు అంటే ఒక యాభై రోజులు మనకు పని ఎక్కువ ఉంటుంది ఇప్పుడు వచ్చే నూరు నూట ఇరవై కాకుండా ప్రతి మనిషికి నాలుగు వందల రూపాయలు వచ్చే విధంగా నిర్ణయించడం జరిగింది ఈ నూట యాభై రోజుల పని కావాలి మనకు నెల నెల పదిహేను రోజుల కోదు రోజులకో డబ్బులు రావాలి అంటే మనకు ఇందిరామైన్లు గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది టీఆర్ఎస్ పార్టీ అయితే ఇవ్వలేదు కదా ఒక ఇల్లు వచ్చింది ఆ మీ ఊరికి ఏదో కట్టి పెట్టింది అవి ఎవరికి ఇవ్వలేదు ఇంకా కాబట్టి ప్రతి సొంత ఇంటికి మీ దగ్గర ప్లాట్ ఉన్న వాళ్ళకి అందరూ కూడా ఐదు లక్షల రూపాయలు ఇవ్వడానికి రేవంత్ రెడ్డి గారు నిర్ణయించింది ఈ ఓటింగ్ అయిపోయిన బడే మీకు ఇండ్లు కూడా వస్తాయి ప్రతి హామీ కూడా పెరుగుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో పదమూడవ తారీఖున కాంగ్రెస్ పార్టీకి ఓటాలి